Hello my dear family members, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our mom with Yashu cooking world channel. అందరికీ ముందుగా దేవి శరన్నవరాత్ర 5వ రోజు శుభాకాంక్షలు. ఈరోజు అనగా 26th September శుక్రవారం, పంచమి తిథి, విశాఖ నక్షత్రం. అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవి రూపంగా భావించి పూజిస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారికి శనగలతో చేసిన ప్రసాదం నివేదిస్తారు. అమ్మవారికి శనగలంటే చాలా ఇష్టం కాబట్టి అందుకోసం ముందుగా నేనైతే శనగలు తీసుకుని రాత్రంతా నానబెట్టుకున్నానండి. వీటిని మార్నింగే శుభ్రంగా వాష్ చేసుకుని కుక్కర్లో అయితే వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి అలానే వాటర్ కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద అయితే పెట్టుకుంటున్నానండి. తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని 3 to 4 whistles వచ్చేంత వరకు విజిల్ వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ని కూల్ అవ్వనివ్వాలి. ఇలా కూల్ అయిన తర్వాత మాత్రమే మనం మూత అనేది ఓపెన్ చేసుకోవాలండి. చూసారు కదా, తర్వాత మనకి శనగలు అనేవి ఈ విధంగా తయారయ్యాయి. వాటర్ అనేది స్ట్రెయిన్ చేసేసుకుని శనగల్ని వేరొక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. తర్వాత మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని శనగలు తాలింపు వేసుకోవడం కోసం ప్యాన్ are కడాయి ఏదైనా తీసుకోవచ్చు. దీంట్లోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకుని ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ మినప్పప్పును అయితే వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. దీంట్లోకి 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న శనగలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకుంటున్నానండి. శనగలు ఉడికించేటప్పుడు ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసాము, అది చూసుకుని తగినంత అయితే యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా కారాన్ని, తర్వాత పసుపును కూడా వేసుకుని అంతా కలిసేలా ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి శనగల ప్రసాదం అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రసాదం వచ్చి శనగపప్పు కొబ్బరి పాయసం అండి. దీనికోసం శనగపప్పును తీసుకుని 2 అవర్స్ ముందైతే నానబెట్టుకున్నాను. తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని దీన్ని కుక్కర్లోకి అయితే వేసుకుంటున్నానండి. అలానే దీంట్లోకి కొద్దిగా పూల్ మక్కన యాడ్ చేసుకుంటున్నాను. పూల్ మక్కన అంటే తామర గింజల నుంచి వచ్చేది కదండి. సో ఇది కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. అందుకని నా దగ్గర కొద్దిగా ఉంటే దీన్ని కూడా యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ అయితే వేసుకుని మూతనైతే క్లోజ్ చేశానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో దీన్ని 6 లేదా 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని అయితే కూల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకుని చూసుకున్నట్లయితే మనకి పప్పు అనేది ఈ విధంగా ఉంది. పప్పును అంతటిని ఒకసారి అయితే మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకున్నాను. చూసారు కదండి, నేను పప్పునైతే ఈ విధంగా మెదుపుకున్నాను. మీకు ఇలా ఉండడం ఇష్టం లేదు అనుకుంటే విజిల్స్ ఇంకొంచెం పెట్టుకుంటే పప్పు అనేది మెత్తగా అయిపోతుంది. దీనిలోకి ఇప్పుడు పాలనైతే వేస్తున్నానండి. పప్పు అయితే 1 కప్పు తీసుకున్నట్లయితే కనుక మనం 3 to 3.5 cup వరకు పాలను అయితే వేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకుని మనం మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. 5 మినిట్స్కి మనకి ఇది మరుగుతూ కనిపిస్తుంది. అప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కొబ్బరిని తీసుకుని దాంట్లో హాఫ్ పార్ట్ వరకు నేను గ్రేట్ చేసుకున్నానండి. ఇలా గ్రేట్ చేసుకున్న కొబ్బరిని దీంట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి అయితే కలుపుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి తురిమి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. ఏ కప్పుతో శనగపప్పు తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్స్ వరకు బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా బెల్లం వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కలుపుకోవాలి, లేదంటే పాలు అనేది విరిగిపోతుంది. బెల్లం వేసాక ఇలా ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలి. తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మనకి శనగపప్పు పాయసం అనేది ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి కాజు కిస్మిస్ని యాడ్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ అయితే పెట్టుకున్నాను. దీంట్లోకి 2 స్పూన్స్ వరకు గీని అయితే వేసుకోవాలి. ఈ గీ కరిగిన తర్వాత దీంట్లోకి ముందుగానే తీసి పెట్టుకున్న కొద్దిగా జీడిపప్పును అయితే వేసి వేయించుకుంటున్నాను. ఇది కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగానే తీసి పెట్టుకున్న కొద్దిగా కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. దీన్ని కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. ఈరోజు అమ్మవారికి శనగపప్పు బూరెలు, పరమాన్నం, రవ్వ కేసరి ఇలా సమర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు. నేనైతే శనగపప్పుతో ఈ రెండింటిని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం వేయించుకుంటున్న కాజు కొబ్బరి అనేది కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కిస్మిస్ను కూడా యాడ్ చేసుకుని ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలాంటి స్వీట్స్ ఏం చేసుకున్నా సరే ఇలా కాజు కిస్మిస్ లేనిదే ఆ స్వీట్ అనేది అంత మంచిగా అనిపించదు. ఇవి ఇలా ఫ్రై చేసుకుని వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదండి. సో ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సోంపునైతే యాడ్ చేసుకున్నాను. ఇలా వేయించుకున్న వాటిని ఇప్పుడు ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపప్పు పాయసం ఏదైతే ఉందో దాంట్లోకి అయితే వేసుకుంటున్నానండి. తర్వాత ఒకసారి కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు కొబ్బరి పాయసం అనేది రెడీ అయిపోయింది. శ్రీ మహాలక్ష్మీదేవి ధనం, సంపద, శ్రేయస్సు, అదృష్టం వంటి వాటికి అధినేత్రిగా భావిస్తారు. ఈమె శ్రీ మహావిష్ణువుని యొక్క భార్య. మహాలక్ష్మీదేవి కమలం నుండి పుట్టిన దేవత. మహాలక్ష్మికి మరొక పేరు లక్ష్మీదేవి. ఇంతేనండి, చాలా సింపుల్గా అమ్మవారికి ఇష్టమైన శనగపప్పుతో 2 రకాల ప్రసాదాలు అయితే చేసేసాను. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.